నమస్తే, welcome to K R T V. ఈరోజు మనం కొందరి ఇంటికి పోతున్నాం. ఎందుకంటే గత కొన్ని రోజుల కిందట డాక్టర్ Shaik Vali Pasha అనే ఇంటర్వ్యూ కేఆర్ టీవీలో చేశాం. ఆయన చెప్పే అంశాలు నిజాలా అబద్ధాలా, Zero to Hero సాధ్యమా, అసలు మోడర్న్ Marketing అంటే ఏంటిది, ఆయన వల్ల నష్టపోయిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు, లాభపడ్డ వాళ్ళు ఎంతమంది ఉన్నారు, ఆయన మీటింగ్లోకి పోతే ఇల్లు కొంటారా, ఆయన మీటింగ్లోకి పోతే కారు కొనొచ్చా, సూసైడ్ నుంచి రెండున్నర కోట్లు సంపాదించవచ్చా, అసలు ఇవన్నీ సాధ్యమా, ఇలాంటి అంశాలు మన దృష్టికి వచ్చినాయి. వీటన్నిటిని తేటా తెల్లం చేసేందుకే కేఆర్ టీవీ బయలుదేరింది. అసలు ఈ డాక్టర్ Shaik Vali Pasha మునగాడా లేక మోసగాడా బయట పెడదాం. ఇప్పుడు ప్రస్తుతం అయితే మనం ఎస్ఆర్ నగర్ సమీపంలో ఉన్నాం. సో ఇక్కడ ఉంటాడని చెప్పేసి మనం విన్నాం ఆ ప్రమోద్ అనేటటువంటి వ్యక్తి. సో చూద్దాము మరి ఎక్కడ ఏంది ఇల్లు ఎక్కడ ఉంటుందని అని చెప్పేసి దా ఒకసారి ఏ గల్లీలో ఉంటారని చెప్పేసి అయితే మనం విన్నాం. Right brother, Hi, నేను క్రాంతి అండి, తెలుసా మీకు?
Hello brother. Hi Kranthi గారు. ఆ, తెలుసు, గుర్తుపట్టాను నేను యూట్యూబ్లో చూస్తాను,
Right, okay ఓకే రైట్. అంటే చూస్తుంటారు, ఇంటర్వ్యూలు చూస్తుంటారు.
చూస్తుంటాను రెగ్యులర్గా.
రైట్, యాక్చువల్ ఏమనుకోకండి కెమెరా ఇట్లా ఉందని.
ఓకే,
సో విషయం ఏంటంటే మీరు జీరో టు హీరోలో ఒక మెంబర్గా ఉన్నారని మాకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్.
అవునండి.
సో నిజమేనా?
ఎస్, నిజమే.
మేము కరెక్టే వచ్చినామా మిమ్మల్ని అప్రోచ్ అండి?
కరెక్టే వచ్చారు, కరెక్టే వచ్చారు.
రైట్, నిజా నిజాలు తెలుసుకోవడం కోసమే నేను మీ దగ్గరకు వచ్చిన.
ఓకే,
దయచేసి పూర్తి వివరాలు మాకు ఇస్తారు అని చెప్పేసి నేను ఆశిస్తున్నా.
తప్పకుండా తప్పకుండా,
మాట్లాడొచ్చా? అంటే మీ బిజీ టైం ఏం కిల్ చేసినట్టు కాదుగా, ఏం కదా, మాట్లాడొచ్చా?
ఏం కాదు, పర్లేదు, మాట్లాడచ్చు మాట్లాడచ్చు.
మీదేనా షాప్ ఇది?
మా ఫాదర్దే.
మీ నాన్నదా? ఓకే. మీరేం చేస్తుంటారు?
నేను రియల్ ఎస్టేట్ Marketing చేస్తుంటాను.
Okay
Zero to Hero organisation ద్వారా గత పది సంవత్సరాల నుంచి నేను అందులోనే ఉన్నాను, అందులోనే వర్క్ చేస్తున్నాను.
ఓకే రైట్ ఓకే. ఇక్కడ షాప్కి ఇబ్బంది అవుతుందేమో, కొంచెం సైడ్కి పోయి మాట్లాడదామా?
ఓకే, పర్లేదండి, రండి.
డన్. ఓకే, అంటే రెంట్ ఆ షాప్ ఎట్లా?
కాదు, ఇది కంప్లీట్గా ఫోర్ ఫ్లోర్ బిల్డింగ్ అనమాట, మా ఓనే ఇది. నేను దాని ద్వారానే బిల్డింగ్ మొత్తం మాదే.
బిల్డింగ్ మొత్తం మీదేనా? మీరు పేపర్ బాయ్ అని విన్నా నేను.
అవునండి, ఇదే గలీలో పేపర్ వేసేవాడిని నేను గత అంటే నియర్లీ ఒక నైన్ ఎయిట్ ఇయర్స్ వరకు నేను ఇక్కడ పేపర్ వేసాను. సో ఈ Zero to Hero ఆర్గనైజేషన్ పోయిన తర్వాత నాకు చాలా అంటే నేను చాలా ఇష్టపడ్డా ఈ ఆర్గనైజేషన్ని.
ఓకే
ఇష్టపడి నాకు నచ్చింది ఆ వర్క్ చేయటం అనేది. పాషా సార్ ఏదైతే ట్రైనింగ్స్ ఇస్తాడో ఆ ట్రైనింగ్లో నాకు మంచిగా అనిపించి ఓకే మనం ఎందుకు ఈ Zero to Hero అనే కాన్సెప్ట్లో చేయకూడదని నిర్ణయించుకొని చాలా స్ట్రాంగ్గా బలంగా డిసైడ్ అయ్యి వర్క్ చేయటం మొదలుపెట్టిన.
రైట్. అంటే ఇవన్ ఇవంతా నిజమేనా? ఎవరు పోయినా కూడా ఇప్పుడు నేను ముగ్గురు దగ్గర పోయినా ఆల్రెడీ, మీరు fourth person.
Okay Okay
ఎవరు చూడు Zero to Hero వల్ల మేము Success అయినామని చెప్తారు, కానీ లాస్ అయినాము ఇబ్బంది పడుతున్నామని చెప్తలేరు.
okay hundred percent.
నిజాలు చెప్తే బాగుంటుందేమో, ఎందుకో ఏమైనా దాచి పెడతారా?
ఎందుకంటే ఆహా దాచిపెట్టడానికి ఏముంది ఇప్పుడు, అంటే ఒకవేళ నేను డబ్బు పోగొట్టుకున్నవాడిని అయితే మీరు సడన్గా వచ్చినప్పుడు సార్ నాకు పోయింది అన్న బాధనే కదా చెప్పుకోవాలి. మీ ద్వారా కొంతమందికి తెలిస్తే నాకు బెనిఫిట్ అవుతుంది యాక్చువల్గా. ఏమైనా పోగొట్టుకున్నట్టయితే నేను సాధించాను కాబట్టి దాంట్లో దాచుకోవడానికి ఏం లేదు. హండ్రెడ్ పర్సెంట్
రైట్. ఒకసారి అంటే మాట్లాడదాం, లోపలికి వెళ్దాం.
లోపలికి వెళ్దాం. సో నేను యాక్చువల్గా ఒక కారు కొనుక్కుందామని ఒక ఆశతోనే నేను బి ఇది జీరో టు హీరోకి వెళ్ళడం జరిగింది.
కారు కొనుక్కుందామని.
Maruti eight hundred car కొనుక్కోవాలి. నాతో పాటు కొంతమంది ఫ్రెండ్స్ ఉండే కాలేజీలో కార్లలో వస్తుండే. అరే మన లైఫ్లో ఎప్పుడు కూడా అట్లా లేదు, బిలో పావర్టీ లైన్లో ఉన్నాం కదా, సో మనకు కూడా ఒక కారు ఉంటే బాగుంటుంది అనేది నాకు అనిపించింది. సో అట్లనే మేము పోవటం జరిగింది జీరో టు హీరోకి.
అంటే ఒక చిన్న కారు కొనుక్కుందామని పోయారు.
పోయినా తర్వాత నేను పోయిన తర్వాత ఒక వన్ టూ ఇయర్స్లో ఒకటి గ్రాండ్ i ten car కొనుక్కున్నా. కొనుక్కున్నా ఒక నెక్స్ట్ ఒక త్రీ ఇయర్స్లోనే మళ్ళీ క్రేటా వెహికల్ కొనుక్కున్నాను.
ఓకే.
ఇది నా కూతురు బర్త్డేది టూ త్రీ వన్ నైన్ అని అట్లా వేయించుకున్నా.
ఓకే.
ట్వంటీ త్రీ నైన్టీన్లో పుట్టింది.
ఓకే.
నైన్టీన్త్ డే ట్వంటీ three రోజు పుట్టింది.
ఓకే.
సో అట్లా నేను అది వేయించుకున్నా.
Right right okay okay right. అంటే ఈ కారు కూడా మీరు Zero to Hero వల్లనే తీసుకున్నారు?
Zero to Hero వల్లనే నేను ఇది తీసుకోవడం.
అవునా?
క్రేటా.
ఓకే.
రండి సార్. మా ఫాదర్.
ఓకే, నమస్తే అండి. నేను క్రాంతి అండి, జర్నలిస్టు, కేఆర్టీవీ నుంచి వస్తున్నా. మీ పేరు?
చెప్పు, పేరు చెప్పుడే.
మోహన్ బాబు. మోహన్ బాబు.
చేతులు ఎందుకు ఎట్లా కట్టుకోరు మీరు, తీయాలి. మోహన్ బాబా మీ పేరు? Okay, right. అయితే విషయం ఏంటంటే నేను చిన్న ఎంక్వైరీలో భాగంగా వచ్చిన. ఈ Zero to Hero కాన్సెప్ట్ వల్లనే పేపర్ బాయ్గా ఉన్నటువంటి ప్రమోద్ ఇలా కోటేశ్వరుడు అయ్యిండు అని చెప్పేసి అంటున్నారు. వాస్తవం అవాస్తవం తెలుసుకునేందుకు వచ్చిన. మీ కొడుకు అయినా? కొడుకేనా ప్రమోద్ కదా ఈయన పేరు? Okay, right. నిజమేనా ఇది?
నిజామంటే ఏం సార్, కొడుకు కొడుకు అనకంటే ఏమంటారు సార్?
కొడుకు అని అంటలేను నేను, Zero to Hero వల్ల Success అయింది నిజమేనా?
ఇది నిజం,
నిజమేనా? నిజంగా నానే?
సమస్యనే లేదు, హండ్రెడ్ పర్సెంట్ అని వన్.
అంటే మా ఫాదరు ఎమోషనల్ అవుతుండు. అంటే కొడుకు ఇప్పుడు ఇప్పటివరకు ఎప్పుడు కూడా అంటే ఛానల్లో కానీ టీవీలో కానీ మా ఫ్యామిలీలో ఎవరు కూడా రాలే. సో అట్లాంటిది మా ఇంటికి నా Success గురించి తెలుసుకోవడానికి వచ్చిరని ఎమోషనల్ అవుతుంది అంతే.
ఓకే, ఏడోకే. అరే
అంటే పాషా సార్ కూడా వచ్చినప్పుడు కూడా ఇట్లానే ఏడుస్తూ ఉంటాడు అనమాట.
ఏడవద్దు,
రండి సార్ లోపలికి
దా లోపట్రా. నేను ఏదో నిజంగా మంచి జరిగిందా చెడు జరిగిందా అని తెలుసుకుందామని వచ్చిన.
కూర్చోండి సార్.
ఓకే, ఇదంతా మీదే ఇక సెటప్ అంతా, ఇల్లంతా.
ఇదంతా మనదే. థర్డ్ ఫ్లోర్ మొత్తం నేను ఉంటాను, మిగతా మొత్తం రెంట్స్కి ఇచ్చామన్నమాట.
ఓకే ఓకే.
మీది ఛానల్ చూస్తా నేను యూట్యూబ్లో.
అవునా, ఛానల్ చూస్తుంటారా?
అవును,
అయితే Zero to Hero వల్ల Shaik Vali Pasha చేస్తుంది నిజమైన కార్యక్రమమేనా లేకపోతే ఏదైనా మోసపూరిత కార్యక్రమమా అని చెప్పేసి తెలుసుకునేందుకు వచ్చినా.
లేదు హండ్రెడ్ పర్సెంట్ నిజం.
మీరు ఏడవకుండా దయచేసి సమాధానాలు చెప్పండి. నిజంగా Shaik Vali Pasha వల్ల నిజంగా ఇవాళ ప్రమోద్ డెవలప్ అయిందా?
ఏడవద్దే. అరే కళ్ళ నిండా దుఃఖం పెట్టుకుంటే ఎట్లా? నేను అడిగింది ఏంది, మీరు మీరు చేస్తుంది ఏంది పెద్దనా?
వాస్తవం చెప్పాలి డాడీ అది.
ఏ అసలు యాక్చువల్గా ఇది ఒక చిన్న ఎంక్వైరీ లాంటిది.
చెప్
ఎందుకనంటే సొసైటీలో చాలామంది చీట్ చేసేటోళ్ళు ఉన్నారు, కొంచెం నష్టపోతూ ఉన్నారు. మరి అట్లాంటి సిచ్యువేషన్సే ఉన్నాయా Shaik Vali Pasha వల్ల, ఆ Zero to Hero వల్ల అని ఈ ఎంక్వైరీ.
ఏం లేదు, ఏం ఏం లేదు, ఏ ఏం నిజమే చెప్తున్నాను సార్.
మీరు చెప్పండి, నిజాలు చెప్తే.
అంతా ఆయన చేసింది కరెక్టు. ఆయన జీరో నుంచి హీరో అయింది కరెక్టు. నేను రూపాయి లేకుండా
రైట్, మీరు కూల్గా ఉండరు, మీరు ఎమోషన్ కాకురు. రైట్, నువ్వు చెప్పు బ్రదర్, నిజంగా Shaik Vali Pasha వల్లనైనా ఇదంతా Success అంతా కూడా?
Okay. Hundred percent Shaik Vali Pasha sir వల్లనే అయింది. యాక్చువల్గా నేను కూడా స్టార్టింగ్లో చాలామంది లాగానే నేను కూడా అనుకున్నా, అరే ఇది ఎట్లుంటుందో యాక్చువల్గా చూద్దామనే పోయినా, ఎవరు కూడా చేద్దామని అక్కడ దాకా రారు, ఇట్లాంటిది ఏదో ఉంటుందనే.
ఓకే ఓకే
కానీ నేను కూడా చూద్దామనే పోయినా. పోయిన తర్వాత నాకు ఆయన చెప్పిన విషయాలు కానీ, లైఫ్ మీద గోల్ సెట్టింగ్స్ గురించి కానీ, వీటి గురించి మాట్లాడినప్పుడు నాకు చాలా ఇన్స్పైరింగ్గా అనిపించింది.
ఓకే
అనిపించినప్పుడు నేను కూడా మా ఫాదర్తో షేర్ చేయటం జరిగింది. డాడీ ఇట్లా ఉంది పోతా నేను అంటే, అరే రియల్ ఎస్టేట్ అంటే మన ఖాందాన్లో ఎవడు కూడా చేయలే, సో ఏదైనా కింద మీద అయితే మనకు ప్రాబ్లం అవుతుంది అన్న తర్వాత సార్ని ఒకసారి ఫాదర్తో కలిపేయటం జరిగింది. సార్ కూడా వచ్చి పర్సనల్గా ఏముండదు అంత భరోసా ఇచ్చిన తర్వాత ఇంకా మేము స్టార్ట్ చేయటం అనేది జరిగింది.
ఓకే అచ్చా, ఓకే
చేసిన తర్వాత లాంగ్ టర్మ్ అనమాట, ఒక టెన్ ఇయర్స్ నేను ఇందులోనే ఉన్నా, జీరో టు హీరోలోనే ఉండడం వల్లనే నాకు హండ్రెడ్ పర్సెంట్ ఒక మంచి జరగటం జరిగింది.
ఓకే ఓకే
దాని ద్వారా
ఓకే. అంటే నిజంగా మీరు అంటే పేపర్ బాబీగా ఉన్న మీరు ఇవాళ నిజంగా ఇల్లు కట్టుకునే స్థాయి, ఆ కారు కొనుక్కునేది అంతా కూడా just because of zero to హీరోనేనా?
నాకు వేరే సోర్సే లేదు, ఇంకొక ఇన్కమే లేదు నాకు అసలు.
నిజంగా మీరు పేపర్ వేస్తున్నారా, లేకపోతే ఆల్రెడీ మీకున్న ఆస్తిని కావాలని ఇట్లా చెప్పుకుంటారా?
మేము నైంటీ ఫైవ్ ఇక్కడికి వచ్చినాం సార్. వచ్చినప్పుడు వీళ్ళందరూ చిన్న చిన్నగా ఉండే. నేను అమీర్పేటలో షాప్లో పనిచేసిన. చేసి ఇట్లా ఒక ఆయన నాకేమన్నా ఇక్కడ ఒక డబ్బా ఉన్నది స్వామి, ఇక్కడ పేపర్ అవన్నీ అమ్ముకో అంటే అమ్ముకుంటాను. పిల్లలు చిన్నగా ఉండే. ఏ నేనేం చేసిన సైకిల్ మీద పేపర్లు వేసేవాడిని. ఇక మా పెద్దోడు ఆడు మన టెన్ ఇయర్స్ ఉండే, ఆడేమో డాడీ నీతో పాటు నేను వస్తాను. ఆడు మేమిద్దరం సైకిల్ మీద తిరిగేవాళ్ళం పేపర్లు వేసుకుంటా. చిన్న డబ్బా ఉండే, పేపరు బుక్ స్టాల్ అన్నీ.
ఓకే.
దాని తర్వాత ఏమైంది, ఇక కొన్ని పేపర్లు ఎక్కువైనాయి, మనకు రొటేషన్ అవసరం లేదు. అప్పుడు ఏం చేసి ఒక పేపర్ అమ్మితే రెండు వందలు వచ్చేది. అది ఏం చేసిన వంద పేపర్లు అమ్మేసిన. అమ్మేసి ఇరవై వేలు నాకు చేయికి వచ్చినాయి. రాగానే మళ్ళీ పేపర్ రిటర్న్ జమ చేసిన తర్వాత ఏమన్నాడు, ఇప్పుడు పేపర్లు నేను అమ్ముదామని పెద్దోడు వద్దన్నాడు, తమ్మునికి చూసుకొని వద్దాం వాళ్ళు. వాడివి చిన్నగానే, వాడివి సైకిల్ కంచి కొట్టుకుంటా ఇంటింటికి పేపర్ వేసాడు.
ఉమ్.
చదువుకుంటూనే చదివి చదువుకుంటూనే ఆయన ఎంబీఏ చదువుకుంటూ వీడు ఎంసీఏ చదువుకున్నాడు.
ఉమ్. ఆ.
ఈ మా పాప ఎంబీఏ చదివింది.
ఆ.
అన్నీ దీంట్లోనే ఇక ఇక వంద, రెండు వందలు, మూడు వందలు, నాలుగు వందలు, ఐదు వందలు పేపర్లు, వెయ్యి పేపర్లు రోజు పొద్దు <coughs> మూడున్నరకు లేవాలి, ఎనిమిది గంటల వరకు పేపర్లు వేయాలి, వెళ్ళి స్కూల్కి వెళ్ళాలి, తర్వాత కాలేజీకి వెళ్ళాలి.
ఉమ్. ఆ. ఉమ్. ఓకే. ఓకే.
మా పాప ఇంట్లో ఉండడు, మా ఇంట్లో మా మీ మీద మాట ఉంటాడు.
ఉమ్.
నేను అట్లా అట్లా చేసి ఇక ఈయనది అయిపోయింది.
ఉమ్.
అయిపోతే ఏందో చిన్న జాబ్ చేస్తే ఏమన్నా బాబు ఈ జాబ్ మంచిగా లేదు, వద్దు, పొద్దున్న నుంచి సాయంత్రం వరకు చేస్తేనే జాబ్ ఉండాలి, ఇంట్లో మగపిల్లలు ఉంటే దరిద్రం రా బాబు, నువ్వు చేయకని చెప్పిన.
ఉమ్. ఉమ్. ఉమ్.
చెప్తే ఇక పాషా సార్తో ఈయనకి పరిచయం అయింది.
ఉమ్.
అయినాక ఆయన ఒకసారి నాకు వచ్చి కలిసాడు, ఇట్లా మీ మీ కొడుకు చూసుకో చూసుకోవాలి సార్ అన్న, రియల్ ఎస్టేట్ అంటే మళ్ళీ ఏదో పంచాయతీలు అవి ఏ అవన్నీ ఏమన్నా నేను చూసుకుంటాను అంటే నేను చూసుకోపో సార్ అన్న, చూసుకోండి.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇక తర్వాత వీళ్ళు నాలుగు పైసలు సంపాదించారు, నాది నేను రెండు దీంట్లోనే సంపాదించిన, వీళ్ళ పెళ్ళిళ్ళు అన్నీ చేసిన, ఈ పెళ్ళిళ్ళు చేసి ఇక స్థలం కొన్న ఇక ఈయన కట్టుకున్నాడు.
ఉమ్.
ఇక అయితే
ఉమ్. మొత్తం అంటే మొత్తానికి మీరు ఎస్టాబ్లిష్ అయ్యారు.
ఎస్ అండి, అవును. Zero to Hero ద్వారానే అయినా నేను హండ్రెడ్ పర్సెంట్.
Okay. ఓకే.
ఇప్పుడు కూడా నాకు ఇంకొక సోర్స్ ఆఫ్ Income అనేది లేదు.
ఓకే.
ఇప్పుడు కూడా నేను ఆఫీస్ నుంచే జస్ట్ వచ్చాను, మీరు వచ్చారు అంతే.
ఓకే.
నేను ఒక్కరోజు కూడా ఇంట్లో ఉండను, Everyday work మీదనే ఉంటాను నేను.
Okay. ఓకే.
పొద్దున్న ఎనిమిది గంటలు వస్తాడు, సాయంత్రం ఏడు గంటలకు ఎనిమిది గంటలకు ఆయన ఎప్పుడు కుదిరితే అప్పుడు వస్తాడు.
ఉమ్.
ఇక మాకు నేనేం చేసినా ఇల్లు కట్టినాక నేను మళ్ళీ ఇంకెన్ని రోజులు పేపర్ వేయాలంటే పిల్లలు ఏమన్నారు, అవన్నీ ఏమొద్దు, ఒక జాలు కూర్చో,
ఉమ్. ఉమ్.
నెలకు ఐదు వేలు నాలుగు వేలు నీకు ఇస్తాము, నీ నువ్వు తిరుగు, అక్కడక్కడ తిరుగు, చుట్టాలుండి బంధువులు ఉండి గుళ్ళో పోమన్నారు.
ఉమ్.
ఏ నేను వద్దురా బాబా అన్నా. ఏ తర్వాత ఏముంది, కిరాణా షాప్ పెట్టుకున్నా కింద ఒక వన్ ఇయర్ కిరాణా షాప్ పెట్టుకున్నా.
ఉమ్.
కిరాణా షాప్ మంచిగా నడుస్తుంది.
ఉమ్.
వాళ్ళ పనిలో వాళ్ళు ఉంటే నా పనిలో నేను ఉంటా, ఏం లేదు ఏం లేదు.
నువ్వు ఏ ఇబ్బంది లేదు ఇప్పుడైతే, ఆరామ్సే ఉన్నారు ఇక. Okay, right. అంటే విషయం ఏంటంటే చాలామంది కూడా ఇప్పుడు ఉన్నటువంటి సిచ్యువేషన్స్లో ఈ జనరేషన్లో చీట్ చేసేటోళ్ళు ఉన్నారు.
అవును
ఈ ట్రైనింగ్ అని అదని ఇదని లేకపోతే వంద వెయ్యి వసూలు చేసి తర్వాత ఆగం చేస్తారు కదా.
అవును.
సో నాకున్న డౌట్ ఏంటంటే Shaik Vali Pasha కూడా అదే కోవాకు చెందుతాడేమో అని చెప్పేసి అనుకున్నా. సో అందులో భాగంగా నేను మీ ఇంటికి వచ్చిన, మీకు ఏమైనా ఇబ్బంది పెడితే I'm very sorry brother.
ఓకే, లేదు లేదండి, thank you thank you.
Right. అంటే నేను నేను జస్ట్ ఏంటంటే నిజానిజాలు తెలుసుకోనికి వచ్చింది పెద్ద ఆయన.
నేను మా పిల్లలకి ఒకటే చెప్పిన,
ఉమ్.
ఏదైనా పని చేసి ప్రాణం చేయాలి,
ఉమ్.
లంగా పనులు చేయొద్దు,
ఉమ్.
మీకేమన్నా కావాలంటే నాకు అడగాలి,
ఉమ్.
నాతో ఎంతో ఎంతో మీకు ఇచ్చేస్తా, ఎవడు వచ్చి నా ఇంటికి రావద్దు,
ఉమ్. ఉమ్.
మీ కొడుకులు ఇట్లా చేసిరా నవ్వులు రావద్దు.
అంత కమిట్మెంట్ తోటి ఉన్నారు మీరు. ఈ మొత్తానికి మీకు మంచి జరిగింది ఇప్పుడు, అంతేనా? ఇప్పుడు హ్యాపీ ఉన్నారా?
చాలా happy
Okay right brother.
Right.
నేను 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 మెయిన్ మెయిన్ పర్పస్ ఏంది అని అంటే, నేను టీ ఇట్లా ఏం తాగనే.
సార్. టీ తాగండి సార్, మంచినీళ్ళు తాగండి సార్.
సరే, నేను ఏదన్నా నేను నేను వచ్చిన పర్పస్ ఏంటంటే నిజంగా అసలు వాస్తవమా వాస్తవమా ఏం జరుగుతుంది లో ఇంటర్నల్గా అన్న తెలుసుకునేందుకే ఇక్కడ ఇంత దూరం వచ్చిన.
Okay ఓకే
దయచేసి మీ టైం ఏమైనా కిల్ చేస్తే ఏమనుకోకండి.
హండ్రెడ్ పర్సెంట్ వాస్తవం సార్,
రైట్
హండ్రెడ్ పర్సెంట్ నేను చెప్తున్నాను సార్.
హండ్రెడ్ పర్సెంట్ వాస్తవం.
Yes
Pasha sir చేసిందే మేము వీడి దగ్గరకు వచ్చినాము. వాళ్ళు కష్టపడ్డారు, వాళ్ళు కష్టపడ్డారు, అందరు కష్టపడ్డారు, వీడి దగ్గరకు వచ్చినాం. ఇది మాత్రం నిజం.
రైట్.
నేను ఊరికేంజలు వచ్చినప్పుడు ఏడు వందలు తీసుకొని పిల్లలకు తీసుకొని, నేను ఏడు వందల రూపాయలు తీసుకొని పిల్లలు తీసుకొని వచ్చిన.
నువ్వు ఎమోషన్ అవుతావు, నువ్వు ఎమోషన్ కాకు, ఎమోషన్ కాకు, ఎమోషన్. రైట్. అంటే నాకు ఈ పెద్ద ఆయనతో మాట్లాడుతూ ఉంటే బాధ అనిపిస్తూ ఉంది, తను కూడా కళ్ళకు నీళ్లు పెడతా ఉన్నాడు. అంటే ఈ స్ట్రక్చర్, ఈ ఇంటీరియర్, ఈ ఇల్లు వ్యవహారం, కింద కారు, ఇదంతా కూడా ఆ కళ్ళకు నీళ్ళు పెడుతూ చెప్తా ఉన్నాడు పెద్ద ఆయన. ఏం లేకుండానట ఈ ఇదే ఏరియాలో కిరాయికి ఉండేందుకు వచ్చి ఇవాళ ఇంత పెద్ద బిల్డింగ్ కట్టుకొని రెంట్లు కూడా వస్తాయి అని అనంగా విన్నా నేను.
ఎస్ ఎస్ sir, అవునండి వస్తాయి.
లక్ష లక్షన్నర రెంట్లు వస్తాయి అని అనంగా విన్నా. సో వెల్ వెల్ ఆఫ్ ఉన్నారు ప్రజెంట్ అయితే. కింద పెద్ద ఆయనకు కిరాణం పెట్టించారు, బాగున్నది. పేపర్ బాయ్ టు కరోడ్పతి అని చెప్పేసి, అంటే నిజమా అవాస్తవమా లేకపోతే నిజమా అబద్ధమా అని తెలుసుకునేందుకు వచ్చిన. సో నాకైతే నమ్మకం కుదిరింది.
రైట్.
రైట్, thank you.
దీంట్లో హండ్రెడ్ పర్సెంట్ నిజం సార్. ఇది మా వాళ్ళు ఎవ్వరు అడిగినవి చెప్తారు,
నేను అదే చెప్పిన,
అంతేనా?
అందరు చెప్తారు వీళ్ళు కష్టపడికే సీటు దగ్గరకు వచ్చారని అందరు తెలుసు.
ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి ఇదే ఏరియాలో ఉన్నాము.
Right, ఓకే,
మీరు కావాలంటే ఇంకో రెండు మూడు ఎంక్వైరీలు కూడా చేసుకోవచ్చు. ఎక్కడ కూడా అరే ప్రమోద్ అంటే కరెక్ట్ పర్సన్ అదే అన్నట్టు చెప్తారు.
మా బీకే కూడా చౌరస్తాలో పోయినా నలుగురు మంది షాప్లకు అడిగినా చెప్తారు.
right రైట్.
పొద్దున మూడున్నర నుంచి వెళ్ళి మేము పేపర్ వేసుకుంటూనే ఉంటాం.
పేపర్ వేస్తుండే.
సరే పెద్దనా, ఓకే. మొత్తానికి వీళ్ళు చెప్పేది ఏంటంటే Zero to Hero వల్లనే మేము Success అయినాం. Shaik Vali Pasha గారు వచ్చి వద్దు అంటున్నా కూడా రిక్వెస్ట్ చేసి మరి వీళ్ళ తండ్రిని రిక్వెస్ట్ చేసి మరి ఈయన ప్రమోదం తీసుకొని పోయి ట్రైనింగ్ ఇస్తే వాళ్ళు ఈ స్థాయిలో ఉన్నాడని చెప్పేసి నేను చెప్తా ఉన్నాడు.
Yes,
పెద్దయినా thank you, పెద్దయినా thank you me time ఇచ్చినందుకు. Thank you brother.
thank you thank you.
మరి ప్రమోద్ కుటుంబ సభ్యులు చెప్పినటువంటి అంశాలు అయితే అవి. వాళ్ళు అంత పెద్దగా ఇల్లు కట్టుకోవడము, పేపర్ బాయ్ టు ఇలా కరోడ్పతి అవ్వడము, వాళ్ళ నాన్న ఎమోషన్ స్టోరీ, సో అంతా మనం గమనించినాం.